ఎండిపోయినా కూడా మళ్ళీ చిగురించడం ప్రారంభిస్తాయి. అయితే జీవజలము త్రాగాలి నువ్వు ముందు. ఏమంటున్నాడు? దప్పికొనిన వారలారా నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోనండి. ఇది సంఘానికి ఆహ్వానిస్తున్నాడు యేసుప్రభు. బాప్తిసం బాప్తిసమిచ్చి యోహాను ద్వారా యేసుప్రభు బాప్తిసం తీసుకోగానే పరిశుద్ధాత్మ ఆయన మీదకి వచ్చినట్టుగా నువ్వు ఎప్పుడైతే సంఘంలో చేర్చబడుతున్నావో, నువ్వు ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటున్నావో, నువ్వు ఎప్పుడైతే సంఘంలో కట్టబడుతున్నావో, ఎప్పుడైతే సంఘము పునాది పునాది వేసి అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద నిన్ను నువ్వు ఎప్పుడైతే కట్టుకుంటున్నావో అప్పుడు ఆ జీవజలం నిన్ను తడుపుతా ఉంది. ఎవరైతే దప్పిక తీర్చుకుంటారో వాని కడుపులో నుండి
నాయందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
ఆ లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి నువ్వు ముందు తాగాలి, అప్పుడు నీ కడుపులో నుండి జీవజల నదులు ఉబుకుతాయి.